ఆంజనేయమతిపాటవారణం కాంచనాద్రికమనీయ విగ్రహం పారిజాతతరుమూలవాసిరం భావయామి పవమాననందనం. ప్రేక్షక మహాశయులకు నమస్కారం. సనాతన ధర్మంలో మనకి చాలా విషయాలు బయట సమాజంలో సినిమాల ప్రభావం ఎంత ఉంటుంది అనేటువంటి దాని మీద చర్చ పెడితే కనుక సినిమాల ప్రభావం ఎంతో కొంత ప్రజల మీద అది ప్రభావం చూపిస్తుంది అనడంలో సందేహం లేదు. అటు కాశ్మీర్ ఫైల్స్ నుంచి ఇటు కార్తికేయ 2 వరకు, ఆ తర్వాత సనాతన ధర్మం మీద సనాతన ధర్మాన్ని ప్రశ్నించే విధంగా ఉండేటువంటి కొన్ని సినిమాలు వచ్చినప్పటికీ కూడా ఎక్కువ నేను ఎప్పుడు కూడా సినిమాల మీద మాట్లాడింది లేదు, దానిపైన విశ్లేషించింది లేదు. కానీ తప్పకుండా ఇప్పుడు మీరు తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, సమాజాన్ని ఎంతో కొంత ప్రభావితం చేసేటువంటి సినిమాలు మనం కొన్ని ఉండేటువంటి మరో కోణాన్ని కూడా చూపిస్తూ ఉంటాయి. అలాగే ప్రతి ఒక్కరూ కూడా సినిమా చూసేటప్పుడు దాంట్లో ఉండేటువంటి హీరో క్యారెక్టర్ని ఎవరికి వాళ్ళు అన్వయించుకుంటూ ఉంటారు. కథానాయకుడి యొక్క పాత్ర ఎప్పుడూ కూడా మనల్ని మనం రిఫ్లెక్ట్ చేసేటువంటి విధంగా ఉంటుంది. ప్రతి నాయకుడి పాత్ర ఎప్పుడూ కూడా చెడుని చూపించే విధంగా ఉంటుంది. ప్రతి సినిమాలోనూ అలాగే ఉన్నట్టే ఈ హనుమాన్ అనేటువంటి సినిమాలో కూడా అదే విధంగా ఉంది. అయినప్పటికీ కూడా సనాతన ధర్మాన్ని చాలా అంటే చాలా నీట్గా, చాలా అద్భుతంగా భగవంతుడంటే ఏంటో అర్థమయ్యేటువంటి పరిభాషలో ఈ సినిమాని తీయడం జరిగింది. తప్పకుండా అందరూ కూడా ఈ సినిమాని చూడాలి. అలాగే అన్నపూరణి అనేటువంటి సినిమాలు లాంటి వాటిని తప్పకుండా మన ఇంట్లో వాళ్ళకి దూరంగా ఉంచేటువంటి ప్రయత్నం చేయాలి. మీకు వీలైతే వాటిని నిరోధించమని హ్యాష్ ట్యాగ్తో బాయ్కాట్ అన్నపూరణి అనేటువంటి నినాదంతో మీరు ఈ వీడియో కింద కామెంట్లో తెలియజేయడం కానీ, సోషల్ మీడియా అంటే సామాజిక మాధ్యమాల్లో తెలిపేటువంటి ప్రయత్నం కానీ చేయండి. అయితే ఈ హనుమాన్ అనేటువంటి మూవీని చూస్తే కనుక ఇందులో కథానాయకుడు ప్రతి నాయకుడు కూడా ధర్మము అధర్మము మధ్యలో జరిగేటువంటి సన్నివేశాలే కనబడతాయి. కానీ భగవంతుడు అంటే ఎలా ఉంటాడు, భగవంతుడు ఏ సన్నివేశంలో మనకి సహాయపడతాడు, భగవంతుడు అనేటువంటి వాడు మనకి ఎప్పుడు నిలబడతాడు అనేటువంటి విషయాన్ని మనకి దాంట్లో ప్రస్ఫుటంగా కనబడుతోంది. ప్రతి చిన్న విషయానికి కూడా మనం భయపడిపోతాం. ప్రతి చిన్న విషయానికి కూడా ఆ పరిస్థితి నుంచి పారిపోవడానికి ప్రయత్నం చేస్తాం.
అలా ప్రయత్నం చేయకుండా ధర్మం ఎక్కడుందో అక్కడ నిలబడితే భగవంతుడు కూడా మన వెనకాల నిలబడతాడు. మనం చేసేటువంటి ప్రయత్నము చిన్నదే కావచ్చు, కానీ ఆ చిన్న ప్రయత్నంలో కూడా మనల్ని మనం ఎప్పుడూ కూడా ప్రశ్నించుకోవాలి. మనం దేని వైపు నిలబడ్డాము, దేనికోసం ప్రయత్నం చేస్తున్నాము, దేని మీద మనం బ్రతుకుతున్నాము అనేటువంటి విషయాన్ని మనం ఒకసారి ప్రశ్నించుకోవాలి. అదేవిధంగా భగవంతుడు అనేటువంటి వాడు కష్టం వచ్చినప్పుడు ప్రతిసారి వచ్చేడు, మనకి శక్తినిచ్చేటువంటిది భగవంతుడు. మనకి పవర్స్ అనేటువంటివి ఇచ్చేది మనలో ఉండేటువంటి ధర్మాన్ని చూసే ఇస్తాడు, కానీ కాలానికి ఎవరూ కూడా అతీతం కాదు. అలా కాలానుగుణంగా వచ్చేటువంటి కష్టాలు కూడా భగవంతుణ్ణి నమ్ముకున్నటువంటి వాళ్ళకు కూడా ఇది సహజంగా వస్తాయి. రాముడంతటి వాడు భూమి మీద పుట్టి ధర్మాన్ని నమ్ముకుంటూ రామో విగ్రహవాన్ ధర్మ అని అంటారు. ఆ విధంగా రాముడికి కూడా కష్టాలనేటువంటివి తప్పలేదు. అయినప్పటికీ అమిత పరాక్రమవంతుడైనటువంటి రావణాసురుణ్ణి సంహరించడం జరిగింది. అదేవిధంగా మనకి కష్టాలనేటువంటివి ఉన్నప్పటికీ కూడా ధర్మాన్ని పట్టుకుంటే ఆ ధర్మమే మనల్ని కాపాడుతుంది. అదే విషయాన్ని ఈ హనుమాన్ చిత్రం మనకి సూచిస్తోంది. నెక్స్ట్ లెవెల్లో దాన్ని వాళ్ళు ఎక్కడా కూడా వల్గర్గా కానీ ఎటువంటి అసభ్య పదజాలంతో కానీ ఈ చిత్రాన్ని తెరకెక్కించలేదు. తప్పకుండా చిన్న పెద్ద పెద్ద వయసు వాళ్ళు కూడా ఈ చిత్రాన్ని చూసి తప్పకుండా జై శ్రీరామ్ అని కాకుండా ఉద్వేగభరితమైనటువంటి మనసుతో బయటికి రారు. తప్పకుండా ఇలాంటి చిత్రాన్ని ఆదరించాలి. ఇలాంటి చిత్రంలో ఉన్నటువంటి సన్నివేశాన్ని తప్పకుండా మనం చూసి తీరాలి. కాబట్టి ఈ చిత్రాన్ని చూడండి. దీనిపైన మీ అభిప్రాయాలను కూడా మా కామెంట్ రూపంలో తెలియజేయండి. శుభం భూయాత్.